అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. రేపు బేస్వారం 27వ తేదీన పార్టీలకు అతీతంగా మదనపల్లిలో ఉన్నటువంటి మొత్తం ముస్లిం సోదరులకు విన్నపం. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు పైన, వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేయడానికి తీసుకుంటున్న నిర్ణయాలపైన ముస్లిం మైనార్టీలకు జరిగే అన్యాయం కానీ, ముస్లిం మైనార్టీలకు వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద కేంద్ర ప్రభుత్వ పెత్తనం కానీ, ఇవన్నీ మనం ఎండగట్టడానికి మదనపల్లిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీలకు అతీతంగా మైనార్టీల సభను నిర్వహించడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరూ వచ్చి మీ మీ అభిప్రాయాలను, మీ ఉద్దేశాలను వక్ఫ్ బోర్డు సమస్యలపైన మీరు స్పందించాల్సిందిగా, అలాగే ఒకవేళ మనకెందుకు లేని మైనార్టీలు ఊరుకుంటే కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం తీసుకుంటున్న ఈ నిర్ణయం వక్ఫ్ బోర్డు ఆస్తులను మైనార్టీలకు హక్కు లేకుండా ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకునే విధంగా చర్యలు తీసుకోవడానికి వాళ్ళు ఎత్తులేస్తున్నారు. ఇది తీరని అన్యాయం జరుగుతుంది. అది అయిన తర్వాత లబోదిబోమంటే మన చేతుల్లో ఏముండదు. అది అన్యాయం జరగక ముందే మనం మేల్కొని ప్రభుత్వం మీద గట్టిగా మన వాదనను తీసుకెళ్ళి ఆ చట్ట సవరణ బిల్లును మనం వ్యతిరేకించి బిల్లు పాస్ కాకుండా చేసుకుంటే తప్ప మన వక్ఫ్ బోర్డు ఆస్తులు మన ఆధీనంలో ఉండవు. కావున ప్రతి ఒక్కరూ దయవుంచి రేపు ఈ సమావేశానికి వచ్చి మీ మీ అభిప్రాయాలను, మీ గళాన్ని విప్పి కేంద్ర ప్రభుత్వ చెవుల్లో పడేట్లుగా, బీజేపీ పెద్దల చెవుల్లో పడే విధంగా మీ అభిప్రాయాలు తెలియజేయవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మరొక్కసారి మిమ్మల్ని వేడుకుంటున్నాను. రేపు జరిగే ఈ సమావేశానికి వచ్చి మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా, మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగే సభకు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.